ఆమదాలవలస మండల కేంద్రంగా ఉన్న శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్ సమీపంలో మనం ఇప్పుడు ఉన్నాం. అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్లో భాగంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మన శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ స్కీమ్లో భాగంగా మన కొత్త ఎస్కలేటర్ బ్రిడ్జ్ని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి చొరవతో ఇక్కడ నిర్మించడం జరుగుతుంది. దీని గురించి స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ రైల్వే స్టేషన్, ఈ రైల్వే బ్రిడ్జ్ని మీరు ఏ విధంగా దీనికి ఆమదాలవలస రైల్వే స్టేషన్కి ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
T9 కుటుంబ సభ్యులకు, అదేవిధంగా T9 news reporter Amadalavalasa, మీ పేరేంటో నాకు తెలియదు, మీకు నా యొక్క కృతజ్ఞత. అదేవిధంగా ఈరోజు ఏదైనా సమాచారాన్ని, విషయాన్ని ప్రజలకు అత్యంత త్వరగా చేరవేయాలంటే నాలుగో రంగంగా ఉన్నటువంటి పత్రికా రంగమే ఇది. భారతదేశంలో ఏ మారుమూల గ్రామంలో ఏది జరిగినా మీరు దీనిని అత్యంత ఫాస్ట్గా దీనిని ఎలా ఏదో ఒక విధంగా చేరవేసి దాన్ని ఎంత త్వరగా అయితే అంత త్వరగా రెక్టిఫై చేస్తున్నారు. ఈరోజు ఆమదాలవలసలో ఇక్కడ పందులు, కుక్కలు శైలి విహారం విచ్చలవిడిగా చేసేవి. ఈరోజు ఈ ఆమదాలవలసలో అది మీరు ఏదో చెప్పారు, ఏదో పథకం అని, ఆ పథకం కింద అభివృద్ధి చెందుతుందంటే మనం ఎంతో దాన్ని హర్షంగా వ్యక్తం చేయొచ్చు. ఈ విధంగా మీరు పత్రికా రంగమే దీనికి కారణం అవ్వచ్చు. ఎందుకంటే ఇలా ఉంది, ఇలా ఉందని ప్రతి సమాచారాన్ని ఎటువంటి వ్యక్తి అయినా ఈరోజు అత్యంత 5G 6G రంగంలో మన చేతిలో ఆల్రెడీ మొబైల్ ఫోన్ ఉంది. ఏ న్యూస్ అయినా ఏ గ్రూప్లో ఫార్వర్డ్ అవుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా మాకు చేసి ప్రతిదీ ఆమదాలవలసనే కాదు, ప్రతి మారుమూల గ్రామంలో T9 అన్ని న్యూస్ ఛానళ్ళు కూడా దీన్ని ఈ విధంగా పడేటట్లు చేస్తే ఆమదాలవలస ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతుంది. నిత్యం ప్రజల రవాణా రద్దీతో ఉన్నటువంటి ఆమదాలవలస రైల్వే స్టేషన్ ఈ రోజు కూడా ఈ విధంగా ఉందంటే అప్పుడు ఒకప్పుడు చూస్తే ఒకే ఒక బ్రిడ్జ్ ఉండేది. ఇప్పుడు ఈ కొన్ని సంవత్సరాల్లోనే 3 బ్రిడ్జ్లు వచ్చాయి. ఇప్పుడు మీరు చెప్తున్నారు ఎస్కలేటర్ బ్రిడ్జ్ వచ్చిందండి. ఆ ఎస్కలేటర్ బ్రిడ్జ్ అంటే ఇంకా అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణాల్లోనే ఇటువంటి విధంగా చేస్తున్నారు. శ్రీకాకుళం రోడ్డు ఆమదాలవలస స్టేషన్ అనేది అత్యంత ఆధునీకరణ భాగంలో డెవలప్మెంట్ చెందితే ఆమదాలవలస ఇక్కడ సుదూర ప్రాంతంలో ఉండే సీతంపేట అయితే అవ్వచ్చు, ఇక్కడ సుదూర ప్రాంతం పాలకొండ అయితే అవ్వచ్చు, ఇటువంటి ఈ మారుమూల గ్రామాలకు రైల్వే రవాణా లేదు. ఇక్కడికి వచ్చి ఆ మారుమూల గ్రామాల్లో నైట్ పూట స్టే చేస్తున్నారు. ఈ రోజు దీనికి ఈ విధంగా ఆధునీకరణ చేపడితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎంతో ఎంతో ఆనందపడి ఇక్కడ వచ్చినందుకు డెవలప్మెంట్. ఒకప్పుడు దోమల కాటులతో అత్యంత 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 బాధలతో ఉండేవారు. ఈ రోజు ఈ విధంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన T9 news reporter గారు, ఏం పేరు మరి నాకు తెలియదు, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ న్యూస్ అదే T9 కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు.
ఇంకా కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
సార్, ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ వర్క్ అవుతుంది. ఇక్కడ మేము వర్క్ చేస్తున్నాము. చాలా బాగానే ఉంది. ఈ ఆమదాల వలసకి ఈ బ్రిడ్జి రావడం చాలా ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ చాలా అభివృద్ధి చేసి ఈ దూర ప్రాంత ప్రజలకి అంతా సుఖంగా ఉంటుందని మేము అభిప్రాయపడుతున్నాము. చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. అందుకు మేము ధన్యవాదాలు.
Okay, thanks.